सर्वस्य बुद्धिरूपेण जनस्य हृदि संस्थिते। स्वर्गापवर्गदे देवि नारायणी नमोऽस्तु ते। कलाकाष्ठादिरूपेण परिणामप्रदायिनी विश्वस्योपरतौ शक्ति नारायणी नमोऽस्तु ते। सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते। सृष्टिस्थितिविनाशानां शक्तिभूते सनातनी गुणाश्रये गुणमये।
Q T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు నవరాత్రుల్లో ఐదవ రోజు పంచమి తిథి. నవరాత్రి వైభవంలో కార్యక్రమంలో భాగంగా navadurga నవదేవి వైభవాల్ని ప్రసి ప్రశసిస్తూ మీ ముందుకి లలితా త్రిపుర సుందరి దేవత గురించి చెప్పడానికి వచ్చాను. ఈరోజు విజయవాడలో నవదేవి అవతారంలో లలితా త్రిపుర సుందరి దేవి అవతారం అండి. లలితా త్రిపుర సుందరి అనగానే మీ అందరికీ గుర్తుకొస్తాయి లలితా సహస్రనామ పారాయణ. నాకు తెలిసి ఈ మధ్య మహిళా మణులు, మహిళా తల్లులు అమ్మవారిని పూజించే వాళ్ళందరికీ నోటికి వచ్చండి లలితా సహస్రనామం. హయగ్రీవవాచ అద్భుతమైన స్తోత్రం. అందుకనే లలితా విష్ణు సహస్రనామ స్తోత్ర పుస్తకాలు ఎవరు ప్రచురించినా సరే విపరీతంగా వెళ్తాయి. ఇవి శుభకార్యాలకి, అన్ని కార్యాలకి పుస్తకాలు పనిచేస్తున్నారు. ఎందుకంటే లలితా విష్ణు సహస్రనామ స్తోత్రం పుస్తకం అనేది కరతలామలకం అయిపోయింది. ప్రతి ఇంట్లో పూజా మందిరంలో ఏ పుస్తకం ఉన్నా లేకపోయినా ఈ పుస్తకం మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే లలితాదేవి, లలితా సహస్రనామ పారాయణ. ఒక నలుగురు కలిసి అనుకోండి అపార్ట్మెంట్లో, లేకపోతే ఒక నలుగురు సమాజం కలిశారనుకోండి, వీళ్ళందరూ కలిసి లలితా సహస్రనామ పారాయణ చేసుకుందాం, అమ్మవారు మంచి అద్భుతమైన. ఎందుకంటే అండి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ లలితా సహస్రనామ పారాయణ చేయమని ఎవరూ చెప్పరు. దీనికి ఉపదేశించే గురువులు కూడా లేరు బహుశా నాకు తెలిసి. కానీ ఎవరికి వాళ్ళు తమకు తాము పారాయణ చేసుకుంటూనే వెళ్తున్నారు. ఎందుకంటే అమ్మవారు అంతటి ఈప్సిత ఈప్సితాల్ని నెరవేరుస్తుంది. అంటే కార్యక్రమ కోరికల్ని, వాళ్ళ వాళ్ళ మనసులో కోరికల్ని చాలా చక్కగా అద్భుతంగా నెరవేర్చడం వల్ల మనకి ఆ లలితా సహస్రనామ పారాయణకి అద్భుతమైన ప్రాముఖ్యత లభించింది. కాబట్టి కార్యక్రమంలో ముందుగానే చెబుతున్నాను, ఎవరికైతే లలితా సహస్రనామ పారాయణం వచ్చో, ఎవరైతే చేయగలుగుతున్నారో, నోటికి వచ్చో, ఈరోజు ప్రశాంత మనస్కులై చక్కగా అమ్మవారి ఎదురుగా కూర్చొని పీఠం వేసుకుని కూర్చొని విడి రోజుల్లో చేయలేకపోయినా ఈ రోజు మాత్రం లలితా సహస్రనామ పారాయణ చేసుకోండి. చాలామంది అయితే తొమ్మిది రోజులు లలితా సహస్రనామ పారాయణ చేసేవాళ్ళు ఉన్నారు. కానీ ఈ రోజు కనుక లలితా సహస్రనామ పారాయణ చేసుకుంటే చాలా చక్కటి రిజల్ట్స్, చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. అంతేకాకుండా ఈరోజు మైసూర్లో వారాహీదేవిగా పూజిస్తారు. అంటే వారాహీదేవి అంటే మీకు ఐడియా ఉంటుంది, వరాహస్వామి. అదే ఆ అమ్మవారిని అట్లానే అమ్మవారిని వారాహీదేవి అంటారు. వారాహీదేవి చాలా అద్భుతమైన దేవత. వారాహి చేసే వాళ్ళ ముందర వాకిటి ముందర నిలవకూడదు అంటారు, ఎందుకంటే వాళ్ళకి అద్భుతమైన శక్తియుక్తులు వస్తాయి కాబట్టి వారాహీదేవిగా పూజిస్తారు. అదే శ్రీశైలంలో అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటి అమ్మవారిని స్కందమాతగా పూజిస్తారండి. స్కందమాత అంటే మీకు అర్థం కావట్లేదు అనుకుంటాను. స్కందుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి, కార్తికేయుడు, మాత అంటే తల్లి, అంటే పార్వతీనే. ఒక మాటలో చెప్పండి, స్కందమాత అంటే పార్వతి. ఇక ఉత్తర భారతదేశంలో వచ్చేసరికి కాళికాగా పూజిస్తారండి. కాళికాదేవిగా పూజిస్తారు. కాళికాదేవి అనగానే మీకు గుర్తొస్తుంది, చక్కటి నల్లటి స్వరూపం, కృష్ణవర్ణంతో ప్రకాశిస్తూ ఉంటుంది, కాళికాదేవిగా పూజిస్తారు. మరి కాళికాదేవి పూజ చేస్తే ఏం జరుగుతుందండి అని మీరు ప్రశ్న వేస్తే గనక శత్రునాశనం జరుగుతుంది, శత్రునాశనం కలుగుతుందండి. ఇక అమ్మవారిని ఏ వృక్షాలతో ఈరోజు పూజించాలంటే చెరుకుగడ, చెరుకుగడతో ఈరోజు చెరుకుగడ వృక్షాలను కనుక పూజిస్తే చాలా చాలా మంచిది. ఇక ప్రసాదం ఏం పెట్టాలి అంటే చాలా తేలికైన ప్రసాదం అండి, అదే పెరుగన్నం పెట్టాలండి. పెరుగన్నం చేసి అమ్మవారికి నివేదన చేస్తే అమ్మవారు చాలా సంతోషపడుతుందండి. ముఖ్యంగా పంచమి, లలితా పంచమి అండి. ఈరోజు బాగా గుర్తుపెట్టుకోండి, లలితా పంచమి అనేది అద్భుతమైన రోజు. నవరాత్రులలో సరస్వతి మూలా నక్షత్రానికి ఎంత ప్రాధాన్యత ఉందో, దుర్గాష్టమి అష్టమి రోజు ఎంత ప్రాధాన్యత ఉందో, మహర్నవమి రోజు మరి మనం రాజరాజేశ్వరిని ఎలా పూజిస్తామో, ఇలా ప్రతి దానికి ఒక్కొక్క దానికి మనకి మహిషాసుర మర్దిని ఎలా పూజిస్తామో, మహర్నవమి రోజు, దశమి రోజు రాజరాజేశ్వరిని ఎలా పూజిస్తామో, ఈ లలితా పంచమి రోజు మాత్రం లలితా దేవుని పూజించాలండి. కాబట్టి లలితా పంచమి అంటారు, అద్భుతమైన రోజు. ఈరోజు ప్రశాంత మనస్కుల లలితాదేవి ఆరాధన చెయ్యండి. ఇక మరి కుమారి పూజ చేస్తారండి. ఈ కుమారి పూజ చేసేవాళ్ళు కాళికా రూపంలో చేస్తారండి. ఈ కాళికా రూపంలో చేసి ఎన్ని సంవత్సరాల వయసు గల అమ్మాయిని చేయాలంటే ఆరు సంవత్సరాల వయసు అండి. ఆరు అనేది శుక్రుడి సంఖ్య కాబట్టి ఆరు సంవత్సరాల గల అమ్మాయిని ఆరుగురిని పిలిచినా పర్వాలేదు. అమ్మవారిని పిలిపించి వాళ్ళకి పసుపు కుంకుమ రాసి చక్కగా నివేదన చేసి చేసినా పర్లేదు, లేకపోయినా సరే వారిని పిలిస్తే అద్భుతంగా ఉంటుంది రిజల్ట్. ఇక ఈరోజు ఏం అష్టోత్తరం చదువుకోవాలండి అంటే కనుక లలితా అష్టోత్తరం చదువుకోవాలండి. మీ అందరికీ తెలిసింది లలితా అష్టోత్తరం. ఈ లలితా అష్టోత్తరం బ్రహ్మాండ పురాణం నుంచి సేకరించబడిందండి. బ్రహ్మాండ పురాణంలో ఎవరు ఎవరికి చెప్పారయ్యా అంటే హయగ్రీవుడు అగస్త్య మహర్షి అగస్త్య మహర్షికి చెప్పాడండి. కాబట్టి లలితా అష్టోత్తరం చదువుకోవడం చాలా ప్రాధాన్యం. ఇక లలితా సహస్రనామావళి, లలితా సహస్రనామ స్తోత్రం చదువుకునే వాళ్ళు లలితా సహస్రనామావళి చదువుకోవచ్చు. ఇక లలితా కవచం కూడా పారాయణం చేసుకోవచ్చు. లలితా కవచం కూడా చాలా ప్రాధాన్యం కలిగింది. లలితా కవచం అన్నింటిలో దొరుకుతుంది కాబట్టి లలితా కవచం చేసుకుంటే మనల్ని రక్షిస్తుంది అమ్మవారు. ఇక అష్టకం లలితాదేవి అష్టకం, అష్ట కష్టాల నుంచి తొలగించేది కాబట్టి లలితా అష్టకం. ఇక శతనామ స్తోత్రం, అదే అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని మనం లలితా అష్టోత్తర శతనామ స్తోత్రంగా పిలుస్తాం. దీన్ని కూడా అద్భుతమైన స్తోత్రం. ఇది పురాణోక్తం కాబట్టి బ్రహ్మాండ పురాణం నుంచి వచ్చింది కాబట్టి ఇది కూడా చాలా మంచిది. ఇక తరువాత లలిత స్తోత్రం ఏం చదవాలంటే లలిత త్రిశతి నామస్తోత్రం. త్రిశతి అంటే మూడు వందల నామాలు కాబట్టి లలితా త్రిశతి నామస్తోత్రం చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది ఈరోజు పారాయణం లలితా పంచమి రోజు వల్ల. మరి అమ్మ ఇక ఏ స్తోత్రం చదివితే మంచిదయ్యా అంటే సహస్రనామ స్తోత్రం అంటే లలితా సహస్రనామ స్తోత్రం. శ్రీమాత శ్రీ మహారగ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి అని చక్కగా ప్రారంభమవుతుందండి. ఇది అందరికీ తెలిసింది. ఒకవేళ పారాయణం చేయలేని వాళ్ళైనా సరే కనీసం సీడీ పెట్టుకొనైనా వినండి, లేకపోతే కనీసం ఆ దేవాలయానికి అమ్మవారి దేవాలయంకి లలితాదేవిని దర్శించండి. లలితాదేవి అనుగ్రహం ఉంటే మీకు అన్నీ జరిగినట్టే. ఇక అమ్మవారి ఈరోజు మంత్రశక్తిగా ఉంటుందండి. మంత్రశక్తిగా అసురాసురుడు అనే రాక్షసుడిని సంహరిస్తుందండి. మంత్రశక్తిగా అసురాసురుడు అసురాసురుడు అనే రాక్షసుని సంహరిస్తుంది. ఇక ఈరోజు నామం ఏం చెప్పాలంటే శ్రీ ఓం శ్రీ శివాశక్తైక రూపిణి లలితాంబిక. ఓం శ్రీవాస్ ఓం శ్రీ శివాశక్తైక రూపిణి లలితాంబిక అనాలండి. అంటే శివ శక్తి రూప యొక్క రూపములకే లలి రూపమే లలితాంబిక అనండి. అంబిక అంటే అమ్మవారండి. కాబట్టి ఈరోజు ఈ నామంతో గనక పూజ చేసుకుంటే చాలా మంచిది. మరి ఏమీ చేయలేని వాడు ఓం శ్రీ లలితా సుందరి దేవతాయై నమః, ఓం శ్రీ లలితా సుందరి దేవతాయై నమః అనే మంత్రాన్ని కూడా చేసుకోవచ్చు. చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక దశమహావిద్యలో త్రిపుర సుందరిగా షోడశీదేవిగా పూజిస్తారు. ఇక నవగ్రహాలు వచ్చేసరికి సూర్యుడిగా పూజిస్తారు. ఇక దశావతారాలుగా శ్రీరాముడిగా, శ్రీకృష్ణుడిగా, ఇక మనకి అన్ని అవతారాలు ఆమెయే కాబట్టి, ఆమె నుంచి వచ్చినాయే కాబట్టి అన్ని పూజిస్తుంటారు. ఇక ఈరోజు చెప్పుకోవాల్సిన గాయత్రి మంత్రం ఏంటయ్యా అంటే కనుక లలిత రూపాయ విద్మహే మహాదేవ్యై చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. లలిత రూపాయ విద్మహి మహాదేవ్యై చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. ఈ లలితాదేవి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేసుకోండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇక ముందుగా శ్రీశైలంలో అమ్మవారి navadurga వైభవంలో భాగంగా శ్రీశైలంలో మనం స్కందమాతగా పూజిస్తున్నాం ఇందాక చెప్పాను. మైసూర్లో అయితే వారాహీదేవిగా పూజిస్తున్నామని చెప్పాను. అదే విజయవాడ అయితే లలితా త్రిపుర సుందరిగా పూజిస్తారని చెప్పాను. ఉత్తర భారతదేశంలో కుమారి పూజ అయితే కాళికాదేవిగా పూజిస్తున్నామని చెప్పాను. కకార కాళీ అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిదండి. కాళీ సహస్రనామం చదువుకున్న, కకార కాళీ చదువుకున్న, ముఖ్యంగా ఈ రోజు వచ్చేసరికే ఈ సుబ్రహ్మణ్య స్వామి వచ్చేసరికే కుమారస్వామి, కార్తికేయుడు, శక్తిధరుడు, షణ్ముఖుడు అనేక పేర్లు ఉన్నాయండి ఈయనకి. ఈ పేర్లు తల్లి అయిన దుర్గాదేవిని స్కందమాతగా దర్శనమిస్తుందండి. వీళ్ళ ఈయన తల్లి అయిన పార్వతీదేవి మనకి స్కందమాతగా దర్శిస్తుంది. బాలస్కందుణ్ణి కుడి చేతితో పట్టుకొని ఉంటుందండి. కుడి చేతితోటి బాలస్కందుణ్ణి అంటే చిన్న రూపంలో, చిన్న బాలుడి రూపంలో ఉన్న, స్కందుడి రూపంలో ఉన్న, అంటే సుబ్రహ్మణ్య స్వామి బాల రూపంలో ఉంటాడండి ఇక్కడ. కాబట్టి బాల సుబ్రహ్మణ్య స్వామి అంటారు. మీకు పిల్లలు పుట్టిన వాళ్ళందరినీ ఎక్కువగా బాల సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి అని చెప్తారు. ఎందుకంటే బాలుడి రూపంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే కనుక మనకి బాలుడు బాలుడి రూపంలో ఆయనకి సంతానాన్ని ప్రసాదించి బాలుడి రూపంలో మనకి దోగాడతాడని చెప్పేసి బాలసుబ్రహ్మణ్య స్వామిని పూజించండి అని చెప్తారు ఎక్కువ మంది. మీకు సంతానం లేని కన్నా ఎవరికన్నా మీ దగ్గరికి వెళ్ళాలనుకోండి, సర్పదోషం ఉందనుకోండి, బాలసుబ్రహ్మణ్య స్వామి ఫోటో తెచ్చుకోండి అమ్మ, బాలసుబ్రహ్మణ్య స్వామిని పూజ చేయండి, మీకు ఖచ్చితంగా మగ సంతానం కలుగుతుంది. ఆ సుబ్రహ్మణ్య స్వామి దయ వల్ల మీకు బాబు ఇంట్లో దోగాడతాడని చెప్పి కార్తికేయ ఆయన పేరు పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. షణ్ముఖ, కార్తికేయ, కుమార్, కుమార్ అని కూడా పేరు కూడా ఈయన ఇదేనండి. మనం ఎంత కుమార్ అని పెట్టుకున్నామంటే అది సుబ్రహ్మణ్య స్వామి పేరే. కాబట్టి మనం ఏ విధంగా చూసినా బాలసుబ్రహ్మణ్య స్వామిని సంతాన్ని ప్రసాదిస్తాడు. మరొక చేతిలో అమ్మవారి పద్మం పట్టుకొని ఉంటుంది, ఎడం చేతిలో అభయముద్ర కలిగి ఉంటుంది, మరొక చేతిలో కమలం పెట్టుకొని ఉంటుందండి. అంటే చతుర్భుజి అండి, అంటే నాలుగు చేతులు ఉంటాయి. ఒక చేతిలో బాలస్కందుడు, మరొక చేతిలో పద్మము, మరొక చేతిలో అభయముద్ర, మరొక చేతిలో కమలము. ఇక ఈమె సింహవాహినినండి, ఈమె కూడా సింహవాహినినే. ఈమెను పూజించిన వారికి సత్సాంత సత్సంతానవంతులు అవుతారండి. ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. సర్పభీతి ఉండదు. సర్పభీతి ఎవరికైనా ఉంటే స్కందమాతను పూజ చేయమని చెప్తారు. ముఖ్యంగా గర్భశుద్ధి కలుగుతుంది. గర్భంలో ఎవరికైనా దోషాలుండి సత్తా సంతానం కలగట్లేదని చాలా మందులు వాడుతున్నాం, చాలా స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తున్నాం అంటే కనుక స్కందమాతని ఫోటో తీసుకొచ్చి కనుక స్కందమాతను పూజ చేసుకుంటే మీకు సర్పభీతి ఉండదండి. ఇక ఈరోజు ముఖ్య అవతారం లలితా త్రిపుర సుందరి అండి. ఈ లలితా త్రిపుర సుందరి గురించి చెప్పాలంటే నాకంటే మీకే బాగా తెలుసు, ఎన్నో విషయాలు మీరే చెప్తారు. ఎందుకంటే ఆమెకి వెయ్యి నామాలు ఉన్నాయండి, అద్భుతమైన నామాలు. శ్రీమాత అనే ఒక్క నామం శ్రీమాత్రే నమః అని చెప్పి మనం చేస్తుంటాం. ఈ మధ్య కొంతమంది శ్రీమాత్రే నమః అన్న నామం రాసి శ్రీమాత్రే నమః కోటి స్తూపాలు కూడా వేశారండి. అద్భుతమైన నామం శ్రీమాత్రే నమః అంటే ఇక మొత్తం మీద ఆమె పలుకుతుందండి మనకి. త్రిపురత్రయంలో రెండో శక్తి లలితాదేవి అండి. త్రిపురత్రయంలో మొదటి శక్తి ఎవరని చెప్పానండి? బాలా త్రిపుర సుందరి అని చెప్పాను. ఈమె రెండో శక్తి అండి శ్రీ లలితాదేవి. బ్రహ్మ శివ విష్ణు కన్నా పూర్వం నుంచి ఉంది కాబట్టి త్రిపుర సుందరి అన్నారండి. ఈమెకి ఈమెంటండి త్రిపుర సుందరి ఎందుకన్నారు? బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే పూర్వం ఉందండి. అంతకు ముందు వీళ్ళకు పుట్టక ముందు పూర్వమే ఉంది కాబట్టి ఈమెని త్రిపుర సుందరి అన్నారు. ఈ త్రిపుర సుందరిని శ్రీచక్ర అధిష్టాన దేవతగా పూజిస్తారండి. శ్రీచక్రానికి అధిష్టాన దేవత ఎవరయ్యా అంటే లలితా త్రిపుర సుందరి. దాంట్లో ఇసుమంతైన అనుమానం లేదండి. లలితా త్రిపుర సుందరి అనగానే శ్రీచక్రమే గుర్తుకు రావాలి. పంచదశాక్షరి మహామంత్ర దేవతగా కొలుస్తారండి. పంచదశాక్షరి మంత్రం అనేది ఇక్కడ టీవీ ముఖంగా చెప్పకూడదు, మీకు గురువుల ద్వారా ఉపదేశించబడుతుంది. కాబట్టి ఈ పంచదశాక్షరి మహామంత్రానికి అధిష్టాన మహామంత్ర దేవత ఎవరయ్యా అంటే లలితా త్రిపుర సుందరి అండి. ఇక దీని గురించి చెప్పాలంటే విజయవాడలో మనకి శంకరాచార్య ప్రతిష్ఠించిన శ్రీచక్రానికి అధిష్టాన దేవత మహా త్రిపుర సుందరి ఉందండి. విజయవాడలో మనకి లలిత అక్కడ దుర్గాదేవి దగ్గర మనకి శ్రీచక్రాన్ని ప్రతి ప్రతిష్ఠించారు. ఆ శ్రీచక్రానికి అధిష్టాన దేవత ఎవరయ్యా అంటే లలితా త్రిపుర సుందరి. కాబట్టి అమ్మవారిని ఈ రోజు దుర్గాదేవిని ఆ లలితాదేవిని రూపంలో మనం దుర్గమ్మవారిని పూజిస్తామండి. కాబట్టి లలితాదేవికి ఉన్న విశిష్టమైన స్థానం అదండి. మరి ఈమెను చేస్తే ఏం కలుగుతుంటే ఘోరమైన దరిద్ర బాధల నుంచి ఉపశమనం కలిగించి మహా ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. అంటే ఘోరమైన దరిద్రం, మామూలు దరిద్రాలు కాదండి. కొంతమంది అనిపిస్తుంటారు, తినడానికి తినడం, సమయానికి ఏ పనులు చేయలేకపోతుంటారు, ఏది చూసినా చాలా దారిద్ర్యం అనిపిస్తుంటారు. ఏ రకంగా చూసినా వీళ్ళందరినీ వీళ్ళందరికీ ఖచ్చితంగా ఉపశమనం మహా ఐశ్వర్యాన్ని కలిగిస్తుందండి. ఇక అంతేకాకుండా పోయిన ఈ పూర్వకాలంలో విజయవాడలో వామాచార పద్ధతిలో పూజలు చేసేవాళ్ళండి. అవి తొలగించి దక్షిణాచార పద్ధతిలో పూజ నిత్య పూజలు చేయడం ప్రారంభించారు. ఆ సమయంలోనే పదో తరం శ్రీ విద్యాశంకర్ల వారు మనకి ఈ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. కాబట్టి అప్పటి నుంచే మనకి ఈ శ్రీచక్రార్చన ప్రారంభమైంది. అందుకనే మనకి ఈ రోజు చూడండి, మనకి విజయవాడ వెళ్తే కనుక లలితా సహస్రనామంతో పారాయణ చేస్తుంటారు శ్రీచక్రానికి. కాబట్టి అక్కడ శ్రీచక్రార్చన చేయించిన వాళ్ళకి అనేక శుభాలు జరుగుతాయి. మీకు కుదిరితే కనుక శ్రీచక్రార్చన చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పటి నుండి ఎప్పుడైతే ఈ శ్రీచక్రం ప్రతిష్ఠ చేశారో అప్పటి వరకు ఉగ్రచండిలా ఉన్న దుర్గాదేవి వారు లలితాదేవిగా పరమశాంతమూర్తిగా పూజలు అందుకుంటుందండి. అంటే అప్పటిదాకా ఉగ్రచండిలా ఉందండి. ఆమె చూడాలంటే భయం, ఏమైనా తప్పు జరిగితే ఆమె ఏమి చేస్తుందని భయం అండి. ఇవన్నీ పోయి ఆమెకి ఎప్పుడైతే శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారో లలితాదేవిగా పరమశాంతిమూర్తిగా ఉంది. అందువల్లే ప్రతి నిత్యం అమ్మవారి దగ్గర లలితా అష్టోత్తరం సహస్రనామం పూజ చేస్తారండి ఖచ్చితంగా. ఎప్పుడైతే శ్రీచక్రాన్ని మనకి ప్రతిష్ఠించారో అప్పటి నుంచి అమ్మవారి దగ్గర లలితా అష్టోత్తరం లలితా సహస్రనామం పారాయణ చేస్తారండి. సచా సచామర రమావాణి విరాజిత అన్నారండి. అంటే ఏంటంటే అటు లక్ష్మి ఇటు సరస్వతి వింజామరలతో లలితామ్మవారిని వింజామరతో విసురుతూ ఉంటారండి. మీకు లలితాదేవి ఫోటో చూడండి, శివుడు హృదయం మీద కూర్చొని ఉంటుందండి. శివుడు హృదయం మీద కూర్చొని ఉంటది. ఇక గణపతి సుబ్రహ్మణ్య స్వామి పక్కన నమస్కరిస్తూ ఉంటారు. వీళ్ళు లలిత లక్ష్మీదేవి మరి సరస్వతీదేవి వింజామరతో విసురుతుంటారు. కాబట్టి నుంచొని సేవిస్తూ ఉండగా లలితాదేవి చిరునవ్వులు చిందిస్తూ ఒక చెరుకు గడను ధరించి శివుని వక్షస్థలం మీద కూర్చొని ఉంటుందండి. ముఖ్యంగా ఈమె గురించి చెప్పాలంటే త్రిపురత్రయంలో రెండో శక్తి అండి లలితాదేవి. ఇష్టాశక్తిని, ఇష్టసిద్ధిని, అంటే మీకు కోరిక అయితే ఉందో ఇష్టసిద్ధిని ప్రాప్తింపజేసే లలితా అష్టోత్తర శతనామ స్తోత్రం అనేది ఉందండి. ఈ లలితా అష్టోత్తర శతనామ స్తోత్రం కనుక చేస్తే పారాయణ చేసి ఇష్టసిద్ధి కలుగుతుందండి. అటువంటి ఇష్టసిద్ధి కలిగి ఈ స్తోత్రాన్ని బ్రహ్మాండ పురాణంలో హయగ్రీవుడు అగస్త్యుడికి ఉపదేశించాడు. అంతేకాకుండా మనం లలితా సహస్రనామ పారాయణం కూడా చేస్తుంటాం. లలితా సహస్రనామ పారాయణ గనక మనం చేస్తుంటే కనుక వెయ్యి వెయ్యి నామాలండి. పది మంది కనుక చేస్తే పదివేల నామం అవుతుంది. అదే వంద మంది చేస్తే కనుక లక్ష నామం అవుతుంది. అందుకని లక్ష కుంకుమార్చన చేస్తుంటారండి చాలా మంది. మీకు తెలుసు, లలితా సహస్రనామ పారాయణమే చేస్తారు. లక్ష కుంకుమార్చన అంటే ఏ సహస్రనామం చేయరండి, అందరూ కూర్చొని లలితా సహస్రనామ పారాయణ గనక వంద మంది కనుక కనుక కూర్చొని గనక పదిసార్లు కనుక చేయగలిగితే ఖచ్చితంగా అది మనకి అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. కాబట్టి లలితా సహస్రనామ పారాయణం ఖచ్చితంగా మీరు సామూహిక పారాయణంలో పాల్గొండి. మీరు ఇంట్లో కూర్చొని ఒంటరిగా చదివే బదులు ఈరోజు పొద్దున సాయంత్రం లలితా సహస్రనామ పారాయణం చేస్తుంటారు. navaratri లో దుర్గా వైభవం సందర్భంగా ప్రతి దేవాలయాల్లో, ప్రతి అలంకరణలో చేసే దేవాలయాల్లో వాళ్ళలో పది మందిలో కూర్చొని చదివితే వాళ్ళ అంత సామూహిక ఫలితం మీకు కూడా అందుతుందండి. అంటే ఇంట్లో చేయవద్దని కాదు సుమా, ఇంట్లో చేసుకోండి పొద్దున పూట పూజ, కానీ సాయంత్రం పూట ఈ లలితా సహస్రనామ సామూహిక పారాయణంలో పాల్గొండి. మరొకసారి లలితా రూపాయ విద్మహి మహాదేవ్యై చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదువుకోండి. ఈ గాయత్రి మంత్రం వల్ల మీకు అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక శ్రీశైలంలో అయితే స్కందమాతగా ఈమెను పూజిస్తుంటారు. ఎవరైతే సత్సంతానం కావాలి అనుకుంటున్నారో, గర్భ శోకాన్ని నుంచి విముక్తులు అవుదాం అనుకుంటున్నారో, గర్భ యొక్క అనారోగ్యాల నుంచి, గర్భానికి సంబంధించిన అనారోగ్యం ఈరోజు ఖచ్చితంగా స్కందమాత రూపంలో అమ్మవారిని పూజించండి. అంతేకాకుండా చెరుకు వృక్షాన్ని పూజిస్తే చాలా మంచిది. ఇక మైసూర్లో వారాహిదేవిగా పూజిస్తున్నారు. విజయవాడలో అయితే మనకి లలితా త్రిపుర సుందరిగా పూజిస్తున్నారు. ఉత్తర భారతదేశంలో కాళికాదేవిగా పూజిస్తున్నారు. అందుకని మనకి ఆరు సంవత్సరాల వయసు గల పాపగా మనకి పూజలు అందుకుంటుంది. ఆమె దీన్ని కాళికాదేవిని పూజించే వాళ్ళ రో శత్రు నాశనం కలుగుతుంది. ఎవరికైతే శత్రువులు ఎక్కుతున్నారో కకారకాళి అష్టోత్తరం చేయమంటారు కాబట్టి కాబట్టి కకారకాళి అష్టోత్తరం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు లలితా సహస్రనామం పారాయణ చేసిన వాళ్ళందరూ ధన్యులండి, దాంట్లో ఇష్యూ మంతైన అనుమానం లేదు. ఎందుకంటే లలితా సహస్రనామం పారాయణ వల్ల మనకి ఈప్సితాలు నెరవేరుతాయి. చాలామంది నేను చూశాను, ప్రతి శుక్రవారం లలితా సహస్రనామం పారాయణ చేసేవాళ్ళు ఉన్నారండి. ముఖ్యంగా రాహుకాలంలో మూడున్నర నుంచి నాలుగింటి వరకు అయితే రాహుకాలంలో ఖచ్చితంగా చేస్తారు వాళ్ళు. మంగళవారం మూడున్నర నుంచి నాలుగు లోపల, అదే శుక్రవారం అయితే పది నుంచి పన్నెండు పదకొండున్నర లోపల రాహుకాలాల్లో ఈ దుర్గాదేవి దగ్గర నిమ్మడ నిమ్మకాయ డప్పులో దీపారాధన చేసి చక్కగా లలితా సహస్రనామం పారాయణం చేసేవాళ్ళు ఉన్నారు. ఎవరైతే గనక లలితాదేవి పూజ గనక ఖచ్చితంగా చేస్తారో వాళ్ళందరికీ చాలా చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. లలితాదేవి గనక ముఖ్యంగా ఎవరికైతే అవసరం అండి, ఎవరైతే స్త్రీలు గవర్నమెంట్ ఉద్యోగాలు మంచి మంచి హోదాల్లో ఉన్నారో, ఆఫీసర్ హోదాల్లో ఉన్నారో, కింద వాళ్ళు మాట వినట్లేదు, వాళ్ళు కనుక ఈ లలితాదేవి లలితా సహస్రనామం మరియు ఖడ్గమాల గనక చేస్తే వాళ్ళు అసలు కనుసైగలతోనే వాళ్ళు అనుకున్న పనులన్నీ అయిపోతాయండి. అంటే ఎటువంటి భయము భీతి ఉండదు. ఆడవాళ్ళు స్త్రీలు ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా లలితా సహస్రనామం పారాయణం చేయాల్సిందండి. అంతేకాకుండా ఖడ్గమాల కూడా చదువుకోవటం కనీసం వారానికి ఒక రోజు, పోనీ శుక్రవారం కుదరట్లేదు మాకు, ఆదివారం రోజైనా సరే చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ లలితా పరమేశ్వరి అనుగ్రహం ఉంటే కనుక మీకు ఎటువంటి ఇతి బాధలు ఉండవు. మీకు ఘోరమైన దరిద్ర బాధ నుండి విముక్తులు అయిపోయి మహా ఐశ్వర్యాలు ప్రాప్తింపజేసింది. ఈ లలితాదేవి ఈ గురించి చెప్పుకోవాలంటే నా అనంతకోటి చెప్పుకోవాలి మహిమలు. కాబట్టి సమయానుకూలం ఉంది కాబట్టి ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. స్వస్తి.
सर्वस्य बुद्धिरूपेण जनस्य हृदि संस्थिते स्वर्गापवर्गदे देवि नारायणी नमोऽस्तु ते। कलाकाष्ठादिरूपेण परिणामप्रदायिनी विश्वस्योपरतौ शक्ति नारायणी नमोऽस्तु ते। सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते। सृष्टिस्थितिविनाशानां शक्तिभूते सनातनी गुणाश्रये गुणमये।